కాకతీయులు సాగునీటి కోసం నిర్మించిన సరస్సు నేడు తెలంగాణలో ప్రముఖ పర్యాటక ప్రాంతాల్లో ఒకటిగా నిలిచింది. నాటి నుంచి నేటి వరకు లక్నవరం చెరువు రైతుల పాలిట వరప్రదాయనిగా ఉంటుంది. రైతులనే కాదు, ఇప్పుడు రాష్ట్రంలోనే ప్రముఖ పర్యాటక ప్రాంతంగా మారిపోయింది. అండమాన్, మాల్దీవులను సైతం మైమరిపించేలా ఉన్న లక్నవరం చెరువు అందాలపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం.
చుట్టూ నీళ్లు, మధ్యలో భూభాగం, నీళ్లపై తీగల వంతెన, ఆహ్లాదకరమైన వాతావరణంలో బస చేసేందుకు కాటేజీలు, నీళ్ల మధ్యలో పచ్చని భూభాగంపై వసతులతో పర్యాటకుల్ని ఆకట్టుకుంటోంది లక్నవరం. ములుగు జిల్లాలో గోవిందరావుపేట మండలం బుస్సాపూర్ గ్రామం లక్నవరం సరస్సు పర్యాటకులతో కిటకిటలాడుతోంది. దాదాపు పదివేల ఎకరాల విస్తీర్ణంలో ఉండే ఈ సరస్సులో పన్నెండు ద్వీపాలు ఉన్నాయి. ఈ సరస్సు చుట్టూ కొండల మధ్యలో ఉన్న చెరువుపై పొడవైన రెండు వంతెనలు, స్పీడ్ బోట్తో పాటు సైక్లింగ్ బోటు, కాశ్మీర్లోని దాల్ లేక్లో కనిపించే పల్లకీ బోట్లు, కయాకింగ్ పెడల్ బోట్లు కూడా ఉన్నాయి. పార్కులు, ఈత కొలను, water roller, ropeway, game zone పర్యాటకుల్ని ఆకర్షిస్తున్నాయి. లక్నవరం వచ్చిన వారు మొదట తీగల వంతెన ద్వారా మొదటి ద్వీపానికి చేరుకుంటే అక్కడి నుంచి రెండో ద్వీపానికి, మూడో ద్వీపానికి వెళ్లడానికి స్పీడ్ బోట్లు ఉంటాయి.
మేము ఇక్కడ సమ్మక్క సారక్క టూర్కి వెళ్ళి దారిలో మధ్యలో ఈ లక్నవరం బాగుంటుంది అని మేము యూట్యూబ్లో చూస్తుంటే తెలిసిందండి. ఇక్కడికి వచ్చాం. చూసాక అసలు నిజంగా ఇంత బాగుంటుందని మేము అనుకోలేదు. ఇక్కడ బోటింగ్ కానీ, కొండల మధ్యలో లోయలు కానీ చాలా బాగా ఉన్నాయి. అసలు బోటింగ్ చేసేటప్పుడు అయితే ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది.
కామారెడ్డి డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాం మేము. ప్రీ వెడ్డింగ్ షూట్కి వచ్చాం. చాలా బాగుంది ఇక్కడ. బోటింగ్ కానీ ఫెసిలిటీస్ కానీ చాలా బాగున్నాయి. మేము అంత దూరం నుంచి రావడానికి కారణం పీస్ఫుల్గా ఉంటుందని, కొంచెం బాగుంటుందని వచ్చేసాం.
ములుగు జిల్లా కేంద్రానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్నవరం చెరువు మధ్యలో పర్యాటక శాఖ మూడు ద్వీపాల్లో కాటేజీల నిర్మాణం, రెస్టారెంట్లు ఏర్పాటు చేసింది. దీంతో లక్నవరం సరస్సు సందర్శనకు సుదూర ప్రాంతాల నుంచి పర్యాటకుల తాకిడి పెరిగింది. హైదరాబాద్ నుంచి నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉండటంతో నగర ప్రజలు సైతం లక్నవరం చుట్టేసి వస్తున్నారు. తెలంగాణ నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా పర్యాటకుల రాక పెరిగింది.
నేను ఈరోజు కేంద్ర ప్రభుత్వం పిఎం శ్రీ ప్రోగ్రాం కింద మా పాఠశాలను సెలెక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మేము రామప్ప టెంపుల్ని చూసాం. అలాగే ఈ లక్నవరం సరస్సు చాలా అద్భుతంగా ఉంది. ఇది కాకతీయుల కాలం నాటి లక్నవరం సరస్సు చాలా బాగుంది. తీగలతో చాలా బాగుంది. ఇక్కడ బోటింగ్ కూడా చాలా బాగుంది.
లక్నవరం ఎంత అద్భుతం ఉందంటే అది వర్ణించలేని విషయం. ఈడ బ్రిడ్జ్ కానీ మళ్ళీ అలాగే బోటింగ్ బోటింగ్ మాత్రం వేరే లెవెల్. ఎలా అంటే ఆ బోటింగ్ చూస్తే మాత్రం అరే మళ్ళీ ఇంకోసారి ఇక్కడి నుంచి ఎందుకు వెళ్ళిపోతున్నాం అని ఒక బాధతోనే వెళ్ళిపోతారు తప్ప.
కేవలం పర్యాటకులే కాదు, సినిమా షూటింగ్లు కూడా జరుగుతున్నాయి. ఇప్పటి వరకు అనేక తెలుగు సినిమాలు షూట్ చేశారు. మొత్తంగా చుట్టూ కొండలు, మధ్యలో నీళ్లు, ద్వీపాలు అరుదైన అనుభూతిని కలిగిస్తున్నాయి.
Bureau report, Doordarshan news.